నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 281 రూపాయి 20 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 556 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 560 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 దినారు 120 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 680 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 240 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 800 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 355 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 280 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 19 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 281 రూపాయి 20 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.